విదేశీ మతాల పట్ల అప్రమత్తంగా ఉంటూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలని కంచి అప్పారావు మాస్టారు అన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న 16వ విడత ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని రామచంద్రపురం మండలం ఉండూరు గ్రామంలో నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు, స్టిక్కర్లు అందించారు.
ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసి మన సనాతన హిందూ ధర్మం గురించి బోధించడం జరిగింది. అలాగే నెలవారీ పౌర్ణమి రోజున వచ్చేటటువంటి హారతుల గురించి, అలాగే నగర సంకీర్తన గురించి చర్చించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మరి ఇంటింటికి ధర్మ ప్రచారం చేసే భాగంగా ఇంటింటికి కూడా స్టిక్కర్లు అంటించడం, అలాగే పాంప్లెట్లు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అలాగే మన సంస్కృతి సంప్రదాయాన్ని నిలబెట్టుకునే విధంగా భాగంగా మరి ఈ రోజున వీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.